రైస్ తినే ప్రతి ఒక్కరూ ఈ నిజం తెలుసుకోవాలి. మన దేశానికి నైన్టీన్ సిక్స్టీస్లో ఒక భయంకరమైన కరువు ఏర్పడింది. అది ఎంతలా అంటే అందరూ మూడు పూట్లా కాదు, ఒక్క పూట తినండి, మిగిలినది పేదవాళ్లకు దానం చేయండి అని మన దేశ ప్రధాని ప్రజల్ని అర్థించేంత దుస్థితి. ఆ స్థితి నుండి నేటి రోజున ధాన్యాన్ని నిల్వ చేసుకుని ఎగుమతి చేసే స్థితికి చేరుకున్నామంటే దానికి ముఖ్య కారణం హరిత విప్లవం, the green revolution. అందులో భాగంగా మన దేశానికి వచ్చిన ఐఆర్ ఎయిట్ వరి వంగడం. నిజానికి ఇది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్గా కనుమరుగవ్వాల్సిన విత్తనం. కానీ తన అనుభవంతో, పద్ధతులతో సూపర్ సక్సెస్ చేసిన కృషివలుడు మిస్టర్ ఐఆర్ ఎయిట్ దాన పండిత్, outstanding rice farmer Shri Nekkanti Subbarao garu.
పాలే.
Subhash Palekar.
ఆయన మొదలుపెట్టారు. వాస్తవమే, ఈ పురుగు మందులు, ఈ కెమికల్స్ వచ్చి ఎన్నో క్యాన్సర్లు వచ్చి అవి వచ్చి రకరకాల తెగుళ్ళు వచ్చి బాధలు పడుతున్నమాట వాస్తవమే. అత్యంత విపరీతమైన పురుగు మందులు వాడేస్తున్నారు, డెడ్ పాయిజన్స్ అనమాట. అవన్నీ మరి బియ్యంలోకి వస్తే అది మనం తింటున్నాం, మన శరీరం కూడా పాయిజన్ అయిపోతుంది. వాస్తవమే. ఏ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి అన్నీ వాడుతున్నాం, వాస్తవమే. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయొచ్చు, దేశానికి ఆహార భద్రత కరువు.
అవును.
ఇప్పుడు అరవై బస్తాలు పండితే ముప్పై బస్తాలు పడిపోతే మన దేశానికి ఆహార భద్రత కరువు అవుతుంది కదా. అందుకని నేను ఏం చేశాను, రెండు మూడు ఆర్టికల్స్ రాశాను అన్నదాతలోను, రైతు నేస్తంలో, అన్ని మ్యాగజైన్స్లో, పేపర్లో. పురుగు మందులు, ఎరువులు తగ్గించవచ్చు, తగ్గించని అంతా పంట వస్తుంది, అరవై బస్తాలు వస్తుంది అని రుజువు చేశాను. ఇప్పుడు అందరూ కాంప్లెక్స్ వాడేస్తారు. కాంప్లెక్స్ ఎరువుల్లో పొటాషు, సూపరు, యూరియా మూడు ఉంటాయి. సూపరు యూరియా ఉండేది ఒక కాంప్లెక్స్ ఉంటాయి. గ్రోమోర్ వాళ్ళంటే సావాల్సి అంటే అన్ని కంపెనీలు కూడా. అందులో ఉండేది రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది, అది మన చేయాలికి అంత మంచిది కాదు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే ఇందులో కాల్షియం ఉంటుంది, మాల్బెడ్నం ఉంటుంది, సూపర్ ఫాస్ఫేట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి మన మొక్కకు ఉపయోగపడేది. ఆ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి రెండు బస్తాలు సార్వాలు దమ్ములో వేసేసుకోవచ్చు, దాళవాలో నూట యాభై కేజీలు రెండో పంటలో అవసరాన్ని వేసుకోవచ్చు. యూరియా పొటాష్ అత్యంత తగ్గించి మొక్క కావాల్సింది అత్యంత తగ్గించి నేను పరిశోధన చేశాను. అది రెండు బస్తాలు ఎకరానికి వాడే యూరియా నుంచి బస్తాకు వచ్చేసాను. బస్తా పొటాష్ రెండు బస్తాలు పొటాష్ వాడే రోజులు అది కూడా నేను నలభై కేజీలు వచ్చేసాను. అంతే పంట పండుతుంది. ఆ స్ప్రేయింగ్లో ఎక్కువ అక్కర్లేకపోతుంది, రెండో మూడో సరిపోతుంది. అవి చేస్తే దిగుబడి తగ్గట్లేదు, ఆహార భద్రత ఉంది. మొత్తం అంతా దేశం అంతా ఆర్గానిక్ ఫార్మింగ్ కనుక వస్తే ఆహార భద్రత తగ్గిపోతుంది కదా, కరువు వస్తుంది మనం.
అవును. హ్మ్.
అంచేత నేను ఆర్గానిక్ ఫార్మింగ్ నేను ఆక్షేపించట్లేదు, చేయవచ్చు. కానీ మామూలుగా చేస్తూ కూడా ఎరువులు పురుగు మందులు వాడటం తగ్గించాలి. ఈ కౌలు రైతులకి ఏం తెలియక పురుగు మందు కొట్టువాడు పెట్టుబడి పెడతాడు కనుక ఎన్నెన్నెన్నో వచ్చి కొట్టేస్తున్నారు.
హ్మ్.
అదో పెద్ద తప్పు జరుగుతుంది.
హ్మ్.
అది ఆర్గానిక్ ఫార్మింగ్కి దీనికి అంత డిఫరెన్స్. ఇప్పుడు నేను ఒక పాంప్లెట్ చేస్తున్న ఎన్ని వేల మందికి సీడ్ పంపుతాను, సాగు విధానం అని ఆ పేపర్ వెరైటీని బట్టి ప్రింట్ చేసి పేపర్ బ్యాగ్లో వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా ఫాలో అవ్వమని అందరికీ
మందులు కూడా అలాగే ఫాలో అవ్వాలి.
ఎరువులు పురుగు మందులు అన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఏం కొట్టాలో అవి.
హ్మ్.
ఇప్పుడు పురుగు మందు కంపెనీ వాళ్ళు కూడా లేటెస్ట్గా ఇప్పుడు డవ్ కంపెనీ ఏంటి, మన ప్యారీ కంపెనీ ఏంటి, సింజెంటా ఏంటి, తర్వాత డ్యూ పాయింట్ అని మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. వాళ్ళ సీఏ వాళ్ళు కూడా హైదరాబాద్లో మీటింగ్ పెట్టి నాకు సన్మానం చేశారు. వాళ్ళకి చెప్పాను, మీ కెమికల్స్లో సిస్టమిక్ పాయిజన్ తగ్గించేయండి.
హ్మ్. హ్మ్.
సిస్టమిక్ పాయిజన్ చెట్టుకంతా కోసే వరకు ఆ పాయిజన్ అందులోనే గింజలోనే ఉంటుంది.
హ్మ్.
అది తగ్గించేసి తక్కువ రకాల్లో పురుగు చనిపోయేలాగా ఎరువులు తగ్గించేలాగా ప్రాక్టీస్ చేసి మీరు బుక్లెట్ ప్రింట్ చేయమని వాళ్ళు కూడా సలహా చేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మార్కెట్ చేసుకుంటారు, వాళ్ళు మన మాటలు వినరు, ఇవి రైతులే వినారు.
హ్మ్.
తక్కువ ఎరువులతో మనం ఎక్కువ పండించుకోవాలని రైతులు. ఇప్పుడు మా ఊళ్ళో మా గ్రామంలో ఐదు వేల ఎకరం ఆయకట్టు. ఇంచుమించు చాలామంది ఎరువులు తక్కువ వాడే రోజుకు వచ్చేసారు. పూర్వం అంత ఎరువులు వాడట్లేదు, పూర్వం అంత పురుగు మందులు వాడట్లేదు.
హ్మ్.
అలా దేశం అంతా కూడా రావాలి. అటు గోధుమకి ఏంటి, మిర్చికి ఏంటి, కూరగాయలకి ఏంటి, అన్నిటికీ కూడా కెమికల్స్ వాటిని తగ్గించుకుంటే ఆర్గానిక్ అందరూ అలవాటు చేసుకుంటారు. అదే ఒకేసారి మొత్తం దేశం అంతా ఆర్గానిక్ అయిపోవాలంటే దేశ ఆహార భద్రత కరువు అయిపోతుంది.
హార్టికల్చర్‌లో ఆహ్, ఆర్గానిక్ మా ఫార్మింగ్ చేయొచ్చని అని అనుకుంటున్నాను.
చేయొచ్చు అని కూరగాయలు చేయొచ్చు, కూరగాయలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. యాక్చువల్లీ టమాటాలకి కూడా మనం ఎక్కువ మందులు కొట్టాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. క్యాలీఫ్లవర్కి ఏంటి, టమాటాకి ఏంటి, బెండకి ఏంటి, జొన్నకి, మన దొండపాదులకి ఏంటి, ఇవన్నిటి కూడా కాకర ఇవన్నిటికీ కూడా తగ్గించి చేయవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం దిగుబడి తగ్గుతాయి కానీ ప్రమాదం లేదు.
హ్మ్.
ఆహార భద్రత అంటే చాలా ప్రమాదం.
ఇప్పుడు
తప్పకుండా ఇప్పుడు బిఏ బీటెక్ చదివిన వాళ్ళు కూడా వ్యవసాయ రంగానికి నా నుంచి ఎన్బి శర్మ అని వరంగల్ దగ్గర ఒక రైతు ఉద్యోగం మానేసి వచ్చి నా సూచన మేరకు వ్యవసాయం చేసి కౌలు వ్యవసాయం కూడా చేస్తున్నాడు, సొంత వ్యవసాయం చేసి చాలా బాగుపడ్డాడు.
హ్మ్.
అలాగే తొర్రూరు విద్యార్థులు చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా చాలామంది నా అతను డైరెక్ట్గా నన్ను చూడటానికి వచ్చేస్తారు, వచ్చి నేను నేర్చుకుని వెళ్తున్నారు. చాలామంది చదువుకున్నారు, చాలామంది ఆడ మగ కూడా చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు.
ఉద్యోగ ఉద్యోగం ప్రాధాన్యత తగ్గించి వ్యవసాయానికి వస్తుంది.
దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయాలు ఏంటండి యువ రైతులు?
ఇదే ఎరువులు తగ్గించుకోవటం, పురుగు మందులు తగ్గించుకోవటం, మంచి రకాల విత్తనాన్ని ఎన్నుకోవటం, తోట రైతును బాగు చేస్తూ తను బాగుపడటం, ఈ మూడే. నూటికి ఎనభై మంది కౌలు రైతులు అయిపోయారు. వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళ ఇష్టం. అంచేత మన చేతిలోంచి రైతు చేతిలోంచి వ్యవసాయం తప్పుకుంది. ఈ ఎనభై మంది ఇంకా పూర్వకాలం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ పిల్లలందరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఈ పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు కౌలుకి ఇచ్చేస్తున్నారు. ఎవరో నాలంటి వాడు ఇంకా పెట్టుకుని ఉన్నారు కొద్దిమంది. నూటికి పది మంది కన్నా ఎక్కువ లేరండి. నూటికి తొంభై ఎకరాలు కౌలు దాకా.
మీరు ఎనభై తొమ్మిది ఏళ్ళు అంటున్నారు, ఇంకా ఇంత చలాకీగా ఉన్నారు, మీ ఆరోగ్య రహస్యం ఏంటి?
నేను నా ముప్పై ఐదో సంవత్సరాల నుంచే ఒక పూట భోజనం అండి. నేను ఉదయం కాఫీ టీ ఇంతవరకు రుచి చూడలేదు నేను పుట్టాక. అట్లాగే పొద్దున్నే పాలు, రెండు ఇడ్లీ. ఇప్పుడు మళ్ళా పదేళ్ళ నుంచి ఇడ్లీ కూడా మానేసి ఓన్లీ పావు లీటర్ పాలు తాగుతాను. పన్నెండున్నరకి ముప్పై గ్రాములు రైస్, బాయిల్డ్ రైస్ తింటాను. రెండు కూరలు, పప్పు, నాన్ వెజ్ కూడా మానేస్తానండి. అవి వెజిటేరియన్ తింటాను. పెరుగు ఎక్కువ వాడతాను, పెరుగు అర లీటర్ పెరుగు భోజనంలో కావాలి. సాయంత్రం రెండు రెండే రెండు ఇడ్లీ కానీ, రెండు దోశలు కానీ, రెండు ఊతప్పం కానీ, రెండు పరోటాలు కానీ, రెండు చపాతీలు కానీ, రెండు పుల్కాలు అన్నీ రెండు రెండే తినేసి పెరుగు తాగుతాను. అప్పుడు గలిపి పెట్టి పెరుగు తాగుతాను. అదే నా నేను ఇక్కడి నుంచి మాసరోడ్డు నూట ముప్పై కిలోమీటర్లు స్కూటర్ మీద వెళ్ళిపోయేవాడిని. ఎప్పుడు ఈ రోజు కూడా ఇంకా నేను స్కూటర్ మీద వెళ్తున్నాను చాలా దూరం. బాగానే చేసుకుంటాను. ఆరోగ్యాన్ని రాస్తే మనం మన మన చేతిలో ఉండాలి ఆరోగ్యం. అలవాట్లన్నీ పరిశుభ్రంగా ఉండాలి. శుభ్రత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. భోజనం చేతి చేతులు కడుక్కోవటం, భోజనం అయిన తర్వాత కడుక్కోవడం, మనం పడి మనం కడుక్కుని శుభ్రం చేసుకోవడం. ఆ జాగ్రత్త తీసుకున్నప్పుడు ఆరోగ్యం గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళక. నాకు ఈ వయసులో నాకు జ్వరం వచ్చారు. ఒక యాభై ఏళ్ళ నుంచి దూరం జ్వరం రాల. కరోనా టైంలో కూడా ఫ్రీగా తిరిగేశాను. ఇంజక్షన్ చేయించుకుని అనుకుంటాను మూడు అయింది. నాకు కరోనా రాలేదు, జ్వరం రాలేదు ఎప్పుడు కూడా. ఇంత జ్వరం వచ్చారు నేను నాకు అరవై ఏళ్ళ నుంచి రొంప వచ్చారు. జాగ్రత్తగా ఉంటాను. ఆహార అలవాట్లు, స్నా శుభ్రమైన స్నానం రెండు పూట్ల జాగ్రత్తగా ఉంటే మనిషికి అనారోగ్యం రాదు. కానీ ఇయర్లీ చెకప్ చేయించుకుంటాం. అపోలోకి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళి జనరల్ చెకప్ చేస్తే అన్నీ నార్మల్, హ్యాపీగా ఉంటాం. ఎల్డిఎల్ ఉండదు, హెచ్డిఎల్ ఉండదు, కొలెస్ట్రాల్ ఉండదు. అలా ఉండటం వల్ల ఆహార అలవాట్ల వల్లే జాగ్రత్త వచ్చింది. ఆరోగ్య రహస్యం అదే.
ఇంకా మీరు వ్యవసాయం కాకుండా మీ అభిరుచులు ఏంటండి?
ఇంకా నాకు ఇతరత్ర ఏ హ్యాబిట్స్ లేవండి. ఏదైనా మంచి మీటింగ్స్ పెడితే వెళ్ళటం, రైతుల సలహాలు సూచనలు మీటింగ్లో చెప్పడం.
అంటే మీ తొంభై ఏళ్ళ జీవితం ఇంకా వ్యవసాయంతోనే బాగా
వ్యవసాయంతో అంతమైపోతుంది. దాంతో ప్రారంభమైంది నా కెరీర్ పంతొమ్మిది వందల అరవైలో. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వచ్చింది, ఎనభై తొమ్మిది ఏళ్ళు వచ్చింది. నాది పంతొమ్మిది వందల ముప్పై రెండు నా జననం అండి.
ఇప్పటికే ఆరోగ్యంగానే ఉన్నాను. ఒకప్పుడైతే తొంభై కేజీలు ఉండేవాడిని, ఎనభై ఐదు బాగా తినేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ డాక్టర్ సలహాల మేరకు తీసుకొని అన్ని తగ్గించేసాను, వెయిట్ తగ్గించేసి ఇప్పుడు డెబ్బై ఐదు కిలోలు, డెబ్బై కిలోలు ఎప్పుడో నలభై ఏళ్ళ నుంచి అలా డెబ్బై కిలోలు మెయింటైన్ చేస్తాను ఓ పూట.
హ్మ్.